తెలంగాణ రాష్ట్రం ఎనుముల రేవంత్ రెడ్డి మాకు 5 లక్షల లోను శాంక్షన్ చేసిండు. మేము ఇవాళ భూమి పూజ చేసుకున్నాం. అందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా నమస్కారాలు తెలియజేస్తున్నాము. వార్డు ఇన్ఛార్జ్ నమస్కారాలు తెలియజేస్తున్నాము.
కేకే మహేందర్ రెడ్డి గారికి,
కేకే మహేందర్ రెడ్డి గారికి కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాము.
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉన్నది.
రాష్ట్ర ప్రభుత్వం శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేపట్టినటువంటి ప్రజాపాలనలో భాగంగా ఈరోజు ఏదైతే నిరుపేదలు ఉన్నారో, జాగా ఉండి ఇల్లు కట్టుకోలేని వారు, ఆర్థికంగా లేకుండా వెనుకబడిన వారు ఉన్నారు. వారి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి 5 లక్షల రూపాయలు మేము ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పి వెన్నంటూ ఉండి పేదవారికి సాయం చేస్తున్న ఈ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా 35వ వార్డు అంటేనే సుందరయ్యనగర్, సిరిసిల్ల పట్టణం 35వ వార్డు సుందరయ్యనగర్ కార్మిక క్షేత్రం. ఇక్కడ పెద్ద ఎత్తున దాదాపుగా ఏ వార్డులో లేని విధంగా 35వ వార్డులో 27 ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇందుకు ఈరోజు భూమి పూజ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇన్ని ఇల్లు మంజూరు చేసినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారికి, ఆయి సేన గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక అయిపోయింది. పైసలు పెడితే అయిపోయింది.